నమస్తే అండి, నా పేరు కనిరెడ్డి రాజు అండి. మాది తేటగుంట గ్రామం, తుని మండలం, కాకినాడ జిల్లా. APMIP project ద్వారా నా 25 ఎకరాల కొబ్బరి తోటకి, కోకో తోటకి డ్రిప్ ఇరిగేషన్ మొత్తం సామాన్లన్నీ అందాయండి నాకు. ఈ డ్రిప్ లేకముందు నీరు కట్టినా చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. రోజుకి ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళం డైలీ నీరు పెట్టడానికి. అయినా కూడా నీరు పొలం పక్క పోవడం చేయడం, పూని కాడే బాగా నీరు వెళ్ళిపోయి మొక్కలు కొంచెం ఇబ్బంది పడేయండి. మెరక పక్క నీరు సరిగా అందేది కాదు. తర్వాత వేసవికాలం వస్తే మరీ ఇబ్బందిగా ఉండేది. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో, అప్పుడు వచ్చినప్పుడు అలా మేము దగ్గర లేకపోవడం అలా జరిగేదండి. నైట్ అయితే మరీ ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు తర్వాత గడ్డి కూడా నీరు పారించడం వల్ల గడ్డి విపరీతంగా వచ్చేసేదండి. ఈ డ్రిప్ వేసుకున్న తర్వాత నీరు పెట్టడం చాలా ఈజీ అయిందండి. మనం మోటార్ వేసే పని కూడా లేదు. అదే వచ్చినప్పుడల్లా మోటార్ సర్వీస్ ఆన్ అయిపోతుంది కాబట్టి డ్రిప్ అలా పడుతుందండి. ప్రతి చెట్టుకి సమానంగా ఈక్వల్గా వెళ్ళేలాగా సెట్ చేశారండి అలా. తర్వాత పంట కూడా చాలా బాగుందండి. దిగుబడి కూడా కాయ ఈ సంవత్సరం డ్రిప్ వేసుకున్న తర్వాత దిగుబడి బాగా పెరిగిందండి. మొక్కలు కూడా సరిపోయినంత నీరు అందుతుందండి ఏ టైంలో అయినా సరే. ఈ కొబ్బరి కూడా చాలా దిగుబడి బాగుందండి. డ్రిప్ నీరు పడిన తర్వాత మంచి సైజు. ఇంతకు ముందు అయితే ఎకరానికి వచ్చేసి, అంటే మాది మొక్క తోట అనుకోండి, ఒక 600, 500 అలా పడేయండి. ఇప్పుడు మ్యాక్సిమం ఎకరానికి 1000 కాయలు పడుతున్నాయండి. కాయ సైజు కూడా చాలా బాగుందండి. దాంతోపాటు ఈ సంవత్సరం రేటు బాగుండడం వల్ల మాకు మంచి ఆదాయం వస్తుందండి. దాంతోపాటు డ్రిప్పు ప్లస్ రేటు రెండు కలవడం వల్ల నాకు కొంచెం హ్యాపీగా ఉందండి. నా ఈ వ్యవసాయం సులభదాయకంగా అవడానికి డ్రిప్ ఇచ్చిన కలెక్టర్ గారికి, ప్రభుత్వ అధికారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.